హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం ట్రావెల్ బ్లాగ్ చేస్తున్నాను, అది కూడా మా హస్బెండ్ లేకుండా. వారికి ఆఫీస్ ఉందని ఈరోజు రావట్లేదు. నన్ను పిల్లల్ని ట్రైన్ ఎక్కించారు. మా వారేమో రేపు వస్తారు. మరి ఎక్కడికి వెళ్తున్నామంటారా? మా ఇంటికి, పుట్టింటికి. అంటే సంక్రాంతి హాలిడేస్కి ఊరు వెళ్తున్నాము. పండగ ఊర్లో చేసుకోవాలి కదా. మనం ఎక్కడెక్కడ ఉన్నా సరే పండగలకి అంతా కలిసి చేసుకుంటేనే కదా ఆ పండగ సంతోషం రెట్టింపు అవుతుంది. అలానే అందరం చాలా హ్యాపీగా సంతోషంగా, ఇంకా మాటల్లో చెప్పలేము, అంత హ్యాపీనెస్ ఇంకెక్కడ ఉండదు. సరే, నేను ఫస్ట్ టైం ట్రావెల్ వ్లాగ్ చేస్తున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఇంకా సంక్రాంతికి ఊరెళ్ళటం అంటే ఎంత రష్గా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. ఫస్ట్ లోకల్ ట్రైన్ ఎక్కాము, తర్వాత మన ఊరి ట్రైన్ ఎక్కాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మన విలేజ్ పేరు కూడా వస్తుంది. అయితే అంత రష్ ఉండటం వల్ల పండగల సీజన్ కాబట్టి మాకు ఆర్ఏసీ వచ్చింది. టూ మంత్స్ బిఫోర్ చేసుకున్నాము రిజర్వేషన్, అయినా ఆర్ఏసీ వచ్చింది. అది కూడా మా హస్బెండ్ లేరు కదా, చాలా ఇబ్బందిగా అనిపించింది. అంటే ఒకే సీట్లో ఇద్దరం తెల్లార్లు అలానే కూర్చోవాల్సి వచ్చింది. ఎంత బాధపడినా ఇబ్బంది పడ్డా ట్రావెలింగ్లో మనకి మాత్రం ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి? ఊరు వెళ్ళటం కదా. ఊరు వెళ్ళటంలో మన ఊర్లో మన సొంత ఊర్లో కాలు పెడితే వచ్చే ఆనందం ఉంటుంది చూసారా, అది మాటల్లో చెప్పలేం, నిజంగా ఫీల్ అయితే తప్ప. మరి నైట్ ట్రైన్ ఎక్కాము కదా, మార్నింగ్ అయింది, మన ఊరికి దగ్గరలోనే ఉన్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. క్రౌడ్ ఏ రకంగా ఉన్నారు, ఫెస్టివల్ క్రౌడ్. మరి మన ఊరు పేరు చూసేసారా? మన అందాల రేపల్లె వచ్చేసింది. ఇంకా ట్రైన్ దిగేసాము. జర్నీ కొంచెం ఇబ్బందిగా ఉన్నా మన ఊర్లో కాలు పెట్టంగానే అదంతా మర్చిపోయాము. ఇంకా మా నాన్నగారు ఫోన్ చేశారు, పొలాన్ని ఉన్నారంట, బండేసుకురానా ట్రైన్ దగ్గరికి అని. వద్దులే మేమే వస్తాం ఆటోలో, మళ్ళీ పొలం దగ్గర నుంచి రావడం కొంచెం దూరం కదా అని చెప్పి మేము ఆటోలో బయలుదేరాము, వస్తూ ఉన్నాం ఇంటికి. అయితే మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఎక్కడ చూసినా వచ్చే దారిలో అనగానే సత్యప్రసాద్ గారి ఫ్లెక్సీలు అయితే ఉన్నాయి కదా, ఆ రోజు ఆయన బర్త్డే అంట. మొత్తం ఫ్లెక్సీలతో నిండిపోయింది రేపల్లంతా.
ఆ రోజు మా ఊరి మంత్రి గారి పుట్టినరోజు. అలానే ఇంకొక విశేషం ఏంటంటే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. పెళ్ళైన తర్వాత ముక్కోటి ఏకాదశికి ఊరికి రావడం ఇదే ఫస్ట్ టైము. అండ్ ఫైనల్గా మన సామ్రాజ్యానికి అయితే వచ్చేసాము. ఇదేనండి మా ఇంద్రభవనం అవనివ్వండి, ఆనందాల లోగిలు అవనివ్వండి, ఇదే మా ఇల్లు. వచ్చేసాము మేము. రేపటి నుంచి ఇంటికి వచ్చేసరికి మా నాన్నగారు కూతుర్ని మనవల్ని చూడాలని చెప్పేసి పొలం నుంచి ఇంటికి అయితే వచ్చేసి ఉన్నారు. రాగానే మా అమ్మ ఏం అడుగుతుందో తెలుసా, అల్లుడు రాలేదంట. అల్లుడు వస్తే ఒక పెద్ద పులి వచ్చి వాకిట్లో నిలబడ్డట్టు ఉండేదంట, తీసుకురాకుండా వచ్చామని అంటుంది. ఇంకా మేము వచ్చేసరికి పూజ చేసి ఉంది అమ్మ. మేము కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్కి వెళ్దామని బయలుదేరాము. రేపల్లె వెళ్దాము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. రండి, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మళ్ళీ రేపల్లె వెళ్దాము, దర్శనం చేసుకుందాం, స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకుందాం వెంకటేశ్వర స్వామిని. చూడండి ఫ్లవర్స్ గులాబీ చాలా బాగుంది కదా. అండ్ ప్లాంట్స్ చూడండి, అమ్మకి చాలా ఇష్టం మొక్కలు పెట్టడం. కొత్త వెరైటీలన్నీ పెడుతూ ఉంటుంది. ఎవరొకరు పీకుపోవటము, తెంపుకుపోవడం, కోసుకుపోవటం ఏదో ఒకటి అయితే జరుగుతుంది. మళ్ళా నర్సరీలో వచ్చేటప్పుడు ఏదైనా మొక్క చూసిందంటే కంపల్సరీ తెచ్చి పెడుతూ ఉంటుంది. అటు మొక్క నాటి అటు వెళ్ళంగానే పిల్లలు ఎవరో ఒకళ్ళు పీక్కుపోతారు. పిల్లలు పెద్దలో తెలియదు కానీ ఎవరో ఒకరైతే తెంపుకుపోతారు. అయితే ఉత్తర ద్వార దర్శనానికి ఎప్పుడు ముందే వెళ్ళేవాళ్ళు, ఫైవ్ ఫోర్ థర్టీ అట్లా వెళ్ళేవాళ్ళు. మేము రావటం ట్రైన్ లేట్ అయింది. ఇంకా మాతో పాటు కలిసి వెళ్దామని ఉన్నారు. చాలా లేట్ అయింది ట్రైన్, ఈరోజు వన్ అవర్ ఏమో లేట్ వచ్చింది. మా కాలేజ్ పక్కనే టెంపుల్ ఉంటుంది. అక్కడ హంస కాలేజ్లోనే నేను ఇంటర్ చదివాను. అప్పుడు కాలేజ్లో ఉన్నప్పుడు అయితే ఫోర్కి ఫైవ్కి అట్లా వెళ్ళేవాళ్ళం దర్శనానికి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ దర్శించుకునే అదృష్టం రాసి పెట్టినట్లుంది. బయలుదేరి వెళ్తూ ఉన్నాము. మరి మీరు కూడా స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోండి. మీరు ఎప్పుడైనా రేపల్లె ఈ టెంపుల్కి వెళ్ళారో లేదో కామెంట్లో చెప్పండి.
మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం దర్శించుకునే భాగ్యం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దర్శనం కూడా చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మా కాలేజీని కూడా చూశాను. ఇంకా ఇక్కడి నుంచి వచ్చే దారిలో వేరే టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇంకా టిఫిన్ తీసుకుందామని ఆగాము. అమ్మ వెళ్ళిన తర్వాత వండుతానంది, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి అప్పటికే టెన్ అయిపోయింది. ఇక్కడ టిఫిన్ తీసుకుందామని ఆగాము. ఇడ్లీ, బోండా, దోశ తీసుకున్నాము. టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా రేపల్లె సైడ్ వచ్చినట్లయితే టిఫిన్స్ ఎక్కడైనా బాగుంటాయి. చిన్న బండి పైన పెట్టినవైనా హోటల్స్లో అయినా ఏ టిఫిన్స్ అయినా బాగానే ఉంటాయి, తినండి. ఇంకా మూడు రకాల టిఫిన్స్ అయితే తీసుకున్నాము. ఫైనల్గా డబ్బులు కూడా ఇచ్చేసాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మరి టిఫిన్ చేద్దాం.
దోశ బోండాలు తిన్నాము ఇంటికెళ్ళాం. ఇక్కడ ఒకటి చూసారా కాకరకాయలు, చిన్ని చిన్ని కాకరకాయలు.
రెండు దోశలు, ఒక ప్లేట్ బోండా, ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకున్నాము. అన్నీ బాగున్నాయి. దోశ అయితే ఆనియన్ దోశ తీసుకున్నాము, చాలా బాగుంది. బోండా అయితే దోశ పిండితో చేస్తారు, చాలా బాగుంటాయి. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఉండండి.